Happy birthday, dear sweetheart. Happy birthday to you. Happy birthday, dear sweetheart. Happy birthday to you. Happy birthday, dear sweetheart. Happy birthday to you. This is your day. So let's celebrate. Happy birthday to you.
Hello, hi everyone, welcome to my vlogs. Today vlog వచ్చేసి మోస్ట్ స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే మా పెద్దమ్మాయి తపస్వి యొక్క థర్డ్ బర్త్డే అనమాట. ఆల్మోస్ట్ ఫస్ట్ అండ్ సెకండ్ చాలా బాగా సింపుల్గా చేసుకున్న చాలా బాగా అనిపించింది. బట్ ఈ బర్త్డే మాటికి కొంచెం బాగా సింపుల్గా అనిపించేసింది అనమాట. అంటే ఎవరైనా కొంతమంది ఉంటే మనకి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందను, ఏదైనా చెయ్యాలి పెట్టాలని చెప్పేసి. బట్ ఇప్పుడు ఎవరు లేకపోవడంతో ఓన్లీ మా వరకే సింపుల్గా చేసుకున్నాం ఇంట్లోనే. తపస్వి యొక్క మెమొరీస్ అన్నీ కూడా తుడిచి పెడుతున్నాను అనమాట. డస్టింగ్ మొత్తం చేశాను ఇల్లు మొత్తం కూడా. ఇంకా అప్పుడు చిన్న చిన్న మెమొరీస్ గుర్తుకొచ్చి ఇంకా అవన్నీ క్లీనింగ్ పర్పస్లో చేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ డే అమ్మ వచ్చింది. ఇంకా అమ్మ వచ్చడంతో ఫుల్ హ్యాపీ అనమాట మేమంతా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా తపస్వికి అర్చన అనేది తిరుపతిలోని వాళ్ళ నాన్నగారు ఏర్పాటు చేశారు. తర్వాత మేము కూడా గుడికి వెళ్తే బాగుంటుంది, తన పేరు మీద చేయించాలని చెప్పేసి అన్నపూర్ణాదేవికి ఎప్పుడు వెళ్ళే గుడికే వెళ్తాం అనమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి సెంటిమెంటు, దాంట్లో వెళ్ళాకే మాకు తపస్వి అనేది పుట్టిందని చెప్పేసి ఆ గుడి తను ఎప్పుడు పుట్టినరోజు అయినా సరే ఆ గుడికే తీసుకెళ్తారు. మీరు ఆల్మోస్ట్ నా వీడియోస్ చూసినట్లయితే ఫస్ట్ ఇయర్ అమరావతి వెళ్ళాము, సెకండ్ ఇయర్ వచ్చేసి ఈ టెంపుల్కి వెళ్ళాం, మళ్ళీ మొన్న ఈ థర్డ్ ఇయర్ కూడా ఈ టెంపుల్కే తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఎవ్రీ ఫెస్టివల్కి కూడా ఆ టెంపుల్కి మేము ఆల్మోస్ట్ విజిట్ చేస్తూ ఉంటాం అనమాట. <clears throat> Next వచ్చేసి ఇంకా డెకరేషన్ సింపుల్గా చేసుకున్నాము. అండ్ వితౌట్ సపోర్ట్ నేను అసలు అనుకోలేదు ఇంత సింపుల్గా అవుతుంది, చేద్దామా వద్దా, లేకపోతే హోటల్లోని ఎంజాయ్ చేసేసి అక్కడే కేక్ కటింగ్ చేసేద్దామన్న ప్లానింగ్స్ తోటి ఇంట్లో సెలబ్రేట్ చేద్దామన్న అసలు థాటే లేదనమాట. యాక్చువల్గా ఏముందిలే కొంతమందే కదా ఉన్నారని. బట్ సడన్గా ఇంకా ఈయనకి కొంచెం వర్క్ ఉందని చెప్పేసి స్పెషల్ సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. సో నేను కూడా ఆల్మోస్ట్ ఉండను లాస్ట్ వరకు అని చెప్పేసి అన్నారు. సో స్పీడప్ చేసేసాయి, త్వరగా కేక్ కటింగ్ అయిపోతే నాకు కొంచెం వర్క్ ఉంది నేను వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నారు. ఇంకా ఆయన అలా చెప్పేసేటప్పటికి కేక్ అసలు అప్పటికప్పుడు తీసుకురావడం, నెక్స్ట్ డెకరేషన్ అప్పటికప్పుడు చేసుకోవడం, ఇంకా అన్నీ కూడా అప్పటికప్పుడు అయిపోయినాయి అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా.
ఇంకా అన్నీ కూడా అప్పటికప్పుడు చేసేసిన తర్వాత ఇంకా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళ కిడ్స్ని అందరినీ కూడా గెట్ టుగెదర్ చేసేసి సింపుల్గా కేక్ కటింగ్ అనేది చేసేసన్నమాట. మళ్ళీ వాళ్ళ నాన్నగారు ఎక్కడ తొందరపడి ఎక్కడ కేక్ కటింగ్ చేయకుండా వెళ్ళిపోతారా అని టెన్షన్ పడుతూ ఉన్నాను. ఇంకా అసలు అన్నీ మర్చిపోయాను. అసలు హ్యాపీ బర్త్డే ట్యాగ్ పెట్టడం కానీ, రిమైనింగ్ ఇంకో 2-3 బెలూన్స్ ఉన్నాయి అవి సెట్ చేయడం కానీ, అసలు what a confusion యార్. Because అసలు ఎప్పుడు కూడా సెలబ్రేషన్స్ అనుకున్నప్పుడు బీ ప్రిపేర్గా ఉన్నామని ఎంత అనుకున్నా సరే అప్పటికప్పుడు ఏదో ఒక కన్ఫ్యూజన్లో ప్రతి ఒక్కటి మర్చిపోతుంటాను. అందులో ఫస్ట్ పర్సన్ అనమాట నేనైతే. ఎంతో ప్లాన్ చేసుకుంటాను, అది చేయాలి ఇది చేయాలి అది ఇది అని చెప్పేసి అనుకుంటాను. బట్ లాస్ట్కి వచ్చేది మొత్తం ఫ్లాప్ అయిపోద్ది అనమాట. ఇంకా అందరూ కొంచెం మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చేసారు. ఇంకా తపస్వి బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఈ అమ్మాయి రియా. ఇంకా తను కూడా తనకి ఇంకా హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పి కేక్ పెట్టి సెలబ్రేట్ చేసింది. How cute it is. ఇంకా మా చిన్నమ్మాయి అసలు ఆగట్లేదు, ఎక్కడ అక్క బర్త్డే దాని బర్త్డేలో తెగ ఫీల్ అయిపోతుంది. ఆ అమ్మాయి కూడా చూడండి, ఫస్ట్ ఆ అమ్మాయికే పెడుతుంది కేక్, <laughs> నెక్స్ట్ తనకి పెట్టింది మాట, తపస్వి పెట్టిన తర్వాత పెట్టమంటే. ఇంకా తర్వాత చాక్లెట్స్ కూడా ఒకరికొకరు ఒకరు ఇంకా కొట్టేసుకుంటున్నారు, మాకివ్వండి చాక్లెట్స్ మాకివ్వండి చాక్లెట్స్ అని చెప్పేసి. చాలా ఫన్నీగా అనిపించింది.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే.
If you like the video, please subscribe my channel. Thank you for watching.